మీరు చూస్తున్న ఈ ఛానల్లో మీ ఇంటర్వ్యూ లేదా వ్యాపార ప్రకటన కావాలంటే ఈ ఫోన్ నెంబర్ను సంప్రదించగలరు. Phone number double nine four eight two double nine four double two.
Welcome to our channel. నేను మీ లక్ష్మణ్. ప్రస్తుతం మనం గోవాలో ఉన్నాము. మరొక వీడియోతో మేము ముందుకు వచ్చాము. సో ప్రజెంట్ మనం బాగా బీచ్లో ఉన్నాము. బాగా బీచ్ అనేది చాలా very very famous. So Calangute, Baga beach రెండు పక్క పక్కనే ఉండటం వల్ల కొన్ని లక్షల మంది పర్యాటకులు అయితే ఈ బాగా బీచ్ని విజిట్ చేస్తూ ఉంటారు. సో ఇక్కడే చాలా పెద్ద ఎత్తున shopping malls, restaurants, hotels, pubs అన్నీ ఇక్కడే ఉండటం వల్ల ఏంటంటే ఎక్కువ మంది గోవా వచ్చిన వాళ్ళు ఈ ప్రాంతానికి అయితే రావడానికి ఇష్టపడుతూ ఉంటారు. అది ఎస్పెషల్లీ తెలుగు వాళ్ళ కోసం మనం అయితే ఈ వ్లాగ్స్ అయితే చేస్తున్నాము. ఎందుకంటే తెలుగు వాళ్ళు చాలామంది గోవాని విజిట్ చేస్తూ ఉంటారు. సో సో స్టేయింగ్ విషయం కావచ్చు, వాళ్ళు ఫుడ్ విషయంలో కొన్ని ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారు. సో ఎవరో తెలుగు వాళ్ళు ఇక్కడికి వచ్చినా కానీ గోవా వాళ్ళు ఎటువంటి ఇబ్బందులు పడకుండా ఒక మంచి వీడియోస్ చేయాలని చెప్పి కూడా మేము ముందుకు వచ్చాము. సో ప్రజెంట్ మనం ఇప్పుడు బాగా బీచ్లో ఉన్నాం కాబట్టి మనం అనుకోకుండా ఈ రూట్లో వెళ్తుంటే మనకి ఇక్కడ చూస్తున్నాం కదా, Godavari Ruchulu ఫ్యామిలీ రెస్టారెంట్ అని ఒకటి కనపడింది. సో ఇప్పటికే మనం కొంతమందితో కూడా మాట్లాడడం జరిగింది. సో ఈ రెస్టారెంట్ దాదాపు ఒక టూ ఇయర్స్ నుంచి ఇక్కడ రన్ చేస్తూ ఉన్నారు. సో మంచి ఫుడ్ అయితే ఇక్కడ sea food, veg, non veg అయితే ఇక్కడ ఫుడ్ అయితే వాళ్ళు ఇక్కడ అవైలబిలిటీలో అయితే ఉంది. చాలామంది ఫుడ్ కూడా ఎంజాయ్ చేస్తూ సో చాలామంది మంచి రివ్యూస్ కూడా ఇవ్వడం కూడా జరిగింది. సార్ ఈ ఒక్క హోటలే కాదు, ఇక్కడ ఈ హోటల్ నిర్వాహకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇక్కడ రూమ్స్ కూడా మనకి అవైలబిలిటీలో ఉంచారు. సో మనం చూస్తున్నాము ఆ రూమ్స్ వచ్చి హోటల్ టేస్టీ బర్డ్స్ అని చెప్పి కూడా అక్కడ ఒక రిసార్ట్ కూడా ఉంది. మనం చూస్తున్నాం ఇక్కడ మొత్తం deluxe rooms, luxury A C rooms, bar and restaurant కూడా. అంటే కంప్లీట్గా మీరు గోవా వచ్చి ఎంజాయ్ చేయాలనుకుంటే మటు రూము, ఫుడ్, ఇంక్లూడింగ్ డ్రింక్స్ కూడా ఇక్కడ అన్ని అవైలబిలిటీలు అయితే వాళ్ళు ఉంచారు. నిజంగా లొకేషన్ కూడా చాలా అద్భుతంగా ఉంది. ఎగ్జాక్ట్లీ బాగా బీచ్కి ఆపోజిట్లోనే సో ఈ రెస్టారెంట్ కావచ్చు, హోటల్ కావచ్చు ఇక్కడ ఉంది. సో రెస్టారెంట్ ఓనర్స్తో కూడా మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సో వీళ్ళు ఎప్పుడు వచ్చారు, రెస్టారెంట్ ఎలా రన్ చేస్తున్నారు, రూమ్స్ ఏ విధంగా ఉంది, దాని కాస్ట్ ఏ విధంగా ఉంది కూడా మేము ముందుకు తీసుకొని వచ్చే ప్రయత్నం అయితే నేను చేస్తాను. సో నిర్మల్ గారితో మాట్లాడి మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. హాయ్ నిర్మల్ గారు, సో ఎలా ఉన్నారు?
హాయ్ సార్. అంతా బాగుంది సార్.
సో ఎలా ఉంది గోవా ఈ లాస్ట్, అంటే ఇది మంచి సీజన్ కదా, అంటే నవంబర్, డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి వరకు మంచి సీజన్ అండి.
అవును సార్, సీజన్. అవును సార్.
ఎక్కువ మంది విజిట్ చేస్తూ ఉంటారు గోవాని.
అవును సార్, గోవా ఈ టైంలోనే ఎక్కువ వస్తారు సార్. మన తెలుగు
సో ముందుగా మీ గురించి మాకు చెప్తారా? మీరు ఎప్పుడు గోవా వచ్చారు, మీరు ఎక్కడి నుంచి వచ్చారు, సో బిజినెస్ ఎప్పుడు స్టార్ట్ చేశారు?
పాస్ట్ టూ ఇయర్స్ నుంచి పాస్ట్ టూ ఇయర్స్ నుంచి ఇక్కడే ఉన్నాం సార్.
ఓకే
ఓన్లీ బిఫోర్ వచ్చేసి మేము ఓన్లీ రెస్టారెంటే రన్ చేసాం.
దాని తర్వాత మన తెలుగు వాళ్ళు చాలామంది రూమ్స్ కోసం కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. సో దానికోసం ఈ ఇయర్ రూమ్స్ కూడా తీసుకున్నాం. ప్లస్ మన దగ్గర అవైలబుల్ కూడా ఉంది, పార్కింగ్ కూడా ఉంది. అంటే వేరే చోట ఇంత రోడ్డు పక్కన విత్ పార్కింగ్, అంటే విత్ తెలుగు, మన తెలుగు రెస్టారెంట్, మన Telugu rooms and staff also మన తెలుగు వాళ్ళే.
ఓకే,
సో అంత కంఫర్ట్ మన దగ్గర ఉంది. వేరే అంతా తెలుగు.
మొత్తం తెలుగు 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 మొత్తం తెలుగు వాళ్ళని పెట్టే చేస్తున్నారు.
అవును సార్, మొత్తం అంతా అందరూ మన వాళ్ళు ఉన్నారు.
ఓకే,
ఫుడ్కి వచ్చిన వాళ్ళంతా కూడా హ్యాపీ. అంటే మనం ఏమి ఇప్పటి వరకు అట్లా ఎవరిని నోట్ చేయలేదు, ఎవరిని కూడా మన దగ్గరికి రండి అట్లా ఏం కాదు. బట్ మన కోసం అందరూ సెర్చ్ చేసుకున్న వారే మన దగ్గరకు వస్తున్నారు. ఎందుకంటే ఎస్
అంటే మేము కూడా అదే పని చేసాం. అంటే మీతో మాట్లాడే ముందు మీ రెస్టారెంట్కి ముందే వచ్చేసి ఇక్కడ ఫుడ్ తిన్న వాళ్ళందరితో మాట్లాడాం.
ఓకే,
ఫుడ్ అయితే చాలా బాగుంది. అంటే వాళ్ళు ఒక త్రీ నుంచి ఫోర్ డేస్ దాకా గోవా వచ్చాయని చెప్పారు మాతోటి.
అవును సార్, అవును
లాస్ట్ త్రీ డేస్ నుంచి ఫుడ్ ఇక్కడే తింటున్నారంట. ఫుడ్ అయితే అంత బాగుందని చెప్పడం కూడా జరిగింది.
అవును సార్, అవును సార్,
అంటే మీకు తెలియకుండా ముందే వచ్చి మేము అడగటం కూడా జరిగింది.
ఓకే ఓకే
సో రివ్యూ అయితే మంచి రివ్యూ అయితే ఇచ్చారు ఫుడ్ విషయంలో మాత్రం.
సార్.
సో ఫుడ్ విషయంలో మీరు ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటారు? సో ఫుడ్ ఐటమ్స్ ఏమేమి ఉంటాయంటే మీ దగ్గర ఏం చెప్తారు?
మన దగ్గర వెజ్ అండ్ నాన్ వెజ్ మొత్తం సీ ఫుడ్ అన్నీ అవైలబుల్ ఉంటాయి సార్. అంతా కూడా గోదావరి స్టైల్లోనే ఉంటాయి. అంటే మన స్పైసెస్ కానీ ఏమైనా కానీ అంతా అక్కడి నుంచే తెచ్చుకుంటాం. అంటే ఇక్కడ మనకి కావాల్సిన స్పైసెస్ అన్నీ దొరకవు. అంటే మన స్టైల్లో కావాలంటే డెఫినెట్గా అన్నీ అక్కడి నుంచే తెచ్చుకోవాలి. సో అంతా కూడా మనం అక్కడి నుంచే తెచ్చుకుని మన వాళ్ళకి ఎలా కావాలో, ఇన్కేస్ ఎవరైనా కొంతమంది బ్యాచెస్ కింద వస్తారు సార్, లైక్ ఒక ten members fifteen members only గ్రూప్గా వస్తారు. వాళ్ళకి రెస్టారెంట్ మెనూ కార్డులో ఉన్నట్టే కాకుండా వాళ్ళు సపరేట్గా అడిగారంటే లైక్ మేము టెన్ మెంబర్స్ ఉన్నాం, మాకు ఇది కావాలి, మాకు ఇలా కావాలి, ఈ స్పైసెస్తో కావాలంటే మేము అలా కూడా ప్రిపేర్ చేసిస్తాం. సో దానివల్ల మన తెలుగు వాళ్ళందరూ కూడా వెరీ హ్యాపీ. నన్ను వెతుక్కుంటూ కూడా వస్తారు. ఇప్పటి వరకు మనం ఏమి బ్లాగ్స్ చేయడం, పబ్లిసిటీ చేయడం అట్లా ఏం చేయలేదు సార్. టూ ఇయర్స్ అయింది.
అది కూడా అడిగాను నేను, కొంతమంది అడిగాను మీరు ఎందుకు పబ్లిసిటీ కూడా కొంచెం దూరంగా ఉంటారని చెప్పి కూడా మేము అన్నాం.
అలా కాదు సార్, పబ్లిసిటీ చేయడం వల్ల ఒక పర్సన్ డెఫినెట్గా ఎక్స్పెక్టేషన్తో డెఫినెట్గా ఎక్స్పెక్టేషన్తో ఉంటారు సార్. సో వాళ్ళు ఇక్కడికి వచ్చినప్పుడు ఇన్ కేస్ ఒక టెన్ ఐటమ్స్ తీసుకుని అందులో ఒక ఐటెం వాళ్ళకి నచ్చకపోయినా వాళ్ళు డిసప్పాయింట్ అవుతారు. సో దానివల్ల నేను పబ్లిసిటీ చేయదలుచుకోలేదు సార్. ఎందుకంటే నా ఫుడ్ ఏంటనేది వాళ్ళు మెచ్చుకుని నచ్చి నా దగ్గరకు వచ్చి తింటేనే నాకు హ్యాపీ. అంటే నా దగ్గరికి రండి నేను ఇది అని చెప్పడం నాకు ఇష్టం లేదు. దానివల్ల నేను ఇప్పటివరకు ఏమి ఈవెన్ ప్రమోషన్స్ కూడా ఏం చేయలేదు.
మేము మేము కూడా ఒకరిద్దరు తెలు చెప్పిన తర్వాత తెలుసుకొని నిన్న వచ్చాం, మీరు లేరు, కానీ అయినా వెయిట్ చేసి మీకోసం సో ఒకసారి ఈ వీడియో చేద్దామని చెప్పి కూడా మేము ఫిక్స్ అయ్యాం. సాధారణంగా కిచెన్లోకి ఎవరిని అలౌట్ చేయరు, ఎందుకంటే చిందరవందరగా గందరగోళంగా ఉంటుంది.
అవును సార్,
సో ఈరోజు మీరు కిచెన్ కూడా చూపించడానికి మాకు రెడీ అయ్యారు. ఎందుకంటే మీరు ఎంత హైజీనిక్గా ఫుడ్ ఇక్కడ ప్రిపేర్ చేస్తున్నారు మేము కూడా చూద్దాం అనుకుంటున్నాం.
అవును సార్,
మాతో పాటు మా ప్రేక్షకులను కూడా చూపించే ప్రయత్నం కూడా చేద్దాం.
డెఫినెట్గా డెఫినెట్ రండి సార్.
సో వెళ్దాం లోపలికి ఒకసారి. సో మీరు చూస్తున్నారు కదా, ఎవరైనా నమ్మగలరా కిచెన్ ఇంత బాగా ఇంత చక్కగా మెయింటైన్ చేయడం మీరు ఎవరైనా చూసారా? సో మనం ఒకసారి చాలామంది ఏంటంటే కొన్ని రెస్టారెంట్లోకి కిచెన్ రూమ్లోకి ఎవరిని అలవాటు చేయరు. కానీ నిర్మల్ గారు ఛాలెంజ్ చేసి, సో మీరు మేము అనుకోకుండా వచ్చాం ఇక్కడికి, మనం సడన్గా వచ్చాం, ఇంటర్వ్యూ కావాలని చెప్పాం, ఇచ్చేసారు. కిచెన్లోకి వెళ్దాం వెంటనే తీసుకుని వచ్చారు. మనం వచ్చే లోపల ఇక్కడ ఎటువంటి వాళ్ళు సర్దడం కానీ క్లీన్ చేయడం కానీ జరగలేదు. ఎప్పుడు చూసినా ట్వంటీ ఫోర్ అవర్స్ ఈ కిచెన్ అయితే ఇలా పెడతారని చెప్పి కూడా చూస్తున్నాం. మనం పర్టికులర్ ఇక్కడ చూస్తున్నాం. సో ఇక్కడ మన స్పైసెస్ అన్న చెప్పారు కదా, మనం మన ఏరియా నుంచి ఈ స్పైసెస్ తీసుకొని వస్తారని చెప్పారు కదా.
అవును సార్.
సో నిజమేనండి, ఇక్కడ మనం చూస్తుంటే పసుపు కానీ, ధనియాల పొడి కానీ, సాల్ట్ కానీ, సో ఇదంతా ఇదంతా మిక్సీలో గ్రైండ్ చేసి సో ఇవన్నీ చేస్తూ ఉంటారు.
ఇది చూడండి సార్, ఇదంతా కూడా మనం గ్రైండ్ గ్రైండ్ చేసుకుంటాం సార్ మనం.
సో ఇక్కడ మనకు కొన్ని ఐటమ్స్ చూస్తూనే ఉండము, ఆనియన్స్ కావచ్చు, ఫ్రెష్గా ఇక్కడ ఏది చూసినా ప్రతి ఐటమ్ మనకి ఫ్రెష్గా అయితే కనపడుతుంది. నిర్మల్, నిజంగా నేనైతే షాక్ అయ్యా, ఇంత బాగా ఇంత హైజీనిక్గా ఫుడ్ ఇస్తూ ఇంత నీట్గా పెట్టారు.
అవును
నిజంగా చాలా క్వాలిటీ అయితే మెయింటైన్ చేస్తున్నారు.
అవును
లాస్ట్ టూ ఇయర్స్ నుంచి ఇదే మీరు మెయింటైన్ చేస్తున్నారు.
ఎస్ సార్, డెఫినెట్. ఎందుకంటే మీరు అన్ఫార్చునేట్లీ మీరు సడన్గా వచ్చారు, నేనేం ప్లాన్డ్గా లేను.
అవును, సడన్గా వచ్చాను. అవును అవును
ఎందుకంటే సార్ కిచెన్ ఫస్ట్ మనం తినేది, దానికి నీట్నెస్ లేకపోతే చాలామంది ఇబ్బంది పడతారు.
లుక్
అంటే కిచెన్లో నీట్గా లేకపోతే చాలామంది ఇబ్బంది పడతారు సార్. ఫుడ్ లైక్ మనం కూడా తింటాం కదా సార్, అదే ప్లేస్లో మనం ఉంటే కూడా మనం ఎలాగైతే ఫీల్ అవుతామో ఎదట క్లయింట్ కూడా కస్టమర్ కూడా మనం అలాగే ప్రొవైడ్ చేయాలని ఇంత మెయింటైన్ చేస్తాం. మా చెఫ్స్ను కూడా పిలుస్తాను, వాళ్ళు మీరు చెఫ్ అని కూడా అనుకోరు, అంత నీట్గా ఉంటారు.
పిలవండి సరే. ఇక్కడ దాకా వచ్చిన తర్వాత మరి వాళ్ళు కూడా ఒకసారి మనం వాళ్ళతో కూడా మాట్లాడదాం.
మాస్టర్
మీరు ఒకసారి చూడండి, ఎవరన్నా చూస్తే చెఫ్ అనుకుంటారా? సో అన్ అంత చాలా నీట్గా ఫుడ్ని ప్రిపేర్ చేస్తూ మంచి క్వాలిటీ ఫుడ్ ఇవ్వాలి వచ్చిన ప్రతి ఒక్కరికి, తెలుగులు కావచ్చు, నార్త్ ఇండియన్స్, సౌత్ ఇండియన్స్, ప్రతి ఒక్కరికి మంచి ఫుడ్ ఇవ్వాలని చెప్పి కూడా నిర్మల్ గారు మంచి చెఫ్స్ని అయితే ఇక్కడ పెట్టుకున్నారు.
అంతా కూడా నీట్గా ఉంటుంది. లక్కీ శంకర్
కానీ ఇలా ఎవరినైనా చూస్తే అలా ఎవరిని అనిపించరు. చాలా ఫ్రెండ్లీగా, అంటే చాలా ఫ్రెండ్లీగా మొత్తం ఒక బ్యాచ్ చూస్తూనే ఉన్నాం కదా, చెప్పండి.
లైక్ అంతా కూడా లైక్ స్టాఫ్ ఎవరో కాదు సార్, లైక్ మా ఫ్రెండ్స్, లైక్ ఫ్యామిలీ అన్నట్టే అంతా కూడా ఇదంతా మనది అనుకుని చేస్తాం కాబట్టి మేము ఇంత సక్సెస్ చేయగలుగుతున్నాం సార్.
ఓకే రైట్, మనం చూస్తున్నాం కదా, నిర్మల్ గారి పక్కన ఉంది నాగేశ్వరరావు గారండి. సో ఈ గోదావరి రుచులకి గోవాలో ఇంత టేస్ట్ రావడానికి ఇతను చేయండి. చాలా అద్భుతంగా ఇక్కడ ఫుడ్ అయితే ఇక్కడ చేస్తూ ఉంటారు. చాలామంది తిన్నవాళ్ళు కూడా తిన్న తర్వాత ఎవరు ఈ ఫుడ్ వండింది, ఎవరు ఆ నాగేశ్వరరావు అని చెప్పి ఆయన పలకరిస్తూ వెళ్తూ ఉంటారట. లాస్ట్ టూ ఇయర్స్ నుంచి ఇక్కడే ఆయన వర్క్ చేస్తున్నారు. సో ఆయనతో కూడా మాట్లాడదాం. సో నాగేశ్వరరావు గారు, సో ఎలా ఉన్నారు, ఎప్పుడు వచ్చారు గోవా?
బాగున్నాను సార్. ఇంటి నుంచి రెండు సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాను సార్.
ఓకే
ఇది ఫస్ట్ అక్కడ చేసామండి, రెండోసారి ఇక్కడ చేస్తున్నామండి.
ఓకే, ఎలా ఉంది ఇక్కడ?
మొత్తం ఇక్కడ బాగుంది సార్. లాస్ట్ టైం కొంచెం బాగుంది ఇక్కడ. ఇక మంచి బ్రేక్ఫాస్ట్ కానించి, లంచ్ కానించి, డిన్నర్ కానించి, స్టార్టర్స్ కానించి, బిర్యానీ కానించి మొత్తం ఆల్రౌండింగ్ చేస్తాను నేను.
ఓకే, సో నిర్మల్ గారు ఇప్పుడే చెప్పారు, ఇక్కడ మీరు వంట మాస్టర్ కన్నా సొంత బాబాయ్ కన్నా ఎక్కువ అని చెప్పి నిర్మల్ గారు చూడటం నిజంగా ఎలా అనిపిస్తుంది? మీ ఓనర్ ఎలా బాగా చూసుకుంటారా అంతా?
చాలా చాలా హ్యాపీగా ఉంది సార్. బాగా చూసుకుంటారు సార్. ఏ ప్రాబ్లం వచ్చినా, చిన్న చిన్న ప్రాబ్లం వచ్చినా సాల్వ్ చేస్తారండి ఈయన.
ఓకే,
ఒక మేనేజ్మెంట్గా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను.
సో ఫుడ్ విషయంలో ఎక్కడ కాంప్రమైజ్ అవరు నాగేశ్వరరావు గారు, క్వాలిటీ విషయంలో. సో ఆ విషయంలో ఎవరినైనా ఆయన ఎదిరిస్తూ ఉంటారని చెప్పి అన్నారు, ఎంతవరకు అది?
అవును సార్, అది ఎగ్జాక్ట్ కరెక్ట్ సార్. అది Ninety nine points correct sir ఇది.
ఓకే. సో ఇంతకుముందు ఏం చేసేవాళ్ళు మీరు?
నేను ఓఎన్జీసీలో పనిచేసాను సార్, పదిహేను కుక్ అండి.
ఓఎన్జీసీలో పనిచేస్తారు. సో
ఇంచుమించు జిఎం డిజిఎంకి మేనేజ్ బేసిన్ మేనేజ్ కాడ నుంచి ఎంప్లాయీస్ కాడ నుంచి చేశానండి. తర్వాత వీళ్ళు పిలిచారు ఇక్కడికి, వీళ్ళు ఇక్కడికి వచ్చానమాట.
ఎలా అండి ఇంత నీట్గా కిచెన్ పెట్టారు, ఇంత హైజీనిక్ ఫుడ్ ఇస్తున్నారు తక్కువ ప్రైస్లో, ఎలా ఇది?
మా క్వాలిటీ మా వేరు ఉంటుంది సార్, మా క్వాలిటీ ఉంటుందండి, దాన్ని బట్టి రేట్ ఉంటుంది.
ఓకే.
హాయ్ సార్, ఇప్పుడు మన గోవా అంటే చాలామంది భయపడుతున్నారు, అరే ఇక్కడికి వస్తే చీటింగ్ చేస్తారు, ఇక్కడ మోసాలు ఎక్కువ అనేసి అనుకుంటున్నారు సార్. బట్ అంత అంత హై లెవెల్ అయితే ఏం లేవు, లేవని చెప్పలేదు సార్, ఉంది. బట్ ఏంటంటే మన జాగ్రత్తలో మనం అయితే ఖచ్చితంగా ఉండాలి. అలా మన వాళ్ళు ఎవరు తెలుగు వాళ్ళు, మన వాళ్ళు ఎవరు ఇబ్బంది పడకూడదు అనేసి మన అన్ని విషయాల్లో ఇంటర్ఫీర్ అయ్యి వాళ్ళకి ఏం కావాలన్నా, భయ్యా బండి కావాలా, కారు కావాలా, లేకపోతే వాటర్ స్పోర్ట్స్కి వెళ్తారా, పికప్ కావాలా, డ్రాపింగ్ కావాలా, అవన్నీ కూడా నేను అరేంజ్ చేస్తాను సార్. ఎందుకంటే మన జాగ్రత్తలో మనం ఉండాలి. మన వాళ్ళని ఇక్కడ నేను వ్యాపారం చేస్తున్నానంటే మన వాళ్ళని కాపాడుకోవాల్సిన బాధ్యత కూడా నాకు ఉంది. సో అందుకోసం వాళ్ళకి ఏం కావాలన్నా కూడా నేనే ప్రొవైడ్ చేస్తాను. వెహికల్ కావాలన్నా ఏం కావాలన్నా మన కస్టమర్సే మనకి దేవుళ్ళు, వాళ్ళు లేకపోతే మన బిజినెస్ అనేది రన్ కాదు. సో వాళ్ళని కాపాడుకోవడం అనేది నా బాధ్యత. సో నేను డెఫినెట్గా ఏంటంటే వాళ్ళకి నేను హండ్రెడ్ పర్సెంట్ నేను జెన్యున్గా నేను ఎంత చేయగలను, వాళ్ళని నేను ఎంత కాపాడుకోగలను, నేను ఖచ్చితంగా నేను కాపాడి నేను చేయగలుగుతాను. Thank you for supporting sir. మీ ఇంకా మీ సపోర్ట్ నాకుంటే నేను ఇంకా మరీ ఇంకా ఏమైనా చేయాలన్నా కూడా నేను ఇంకా చేయడానికి ధైర్యం చేస్తాను.
ఫుడ్ ఎలా ఉందో చాలామంది ఇక్కడ తెలుగు వాళ్ళు వచ్చి ఇక్కడ ఫుడ్ని అయితే బాగా ఆస్వాదిస్తున్నారు. వెజ్ నాన్ వెజ్ అయితే ఫుడ్ చాలా బాగుందని కూడా చెప్పారు. సో వాళ్ళతో కూడా మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. రైట్, the tasty birds రెస్టారెంట్లో అయితే ఉన్నామో చాలామంది తెలుగు వాళ్ళు వచ్చేసి ఈ రెస్టారెంట్లో అయితే ఫుడ్ అయితే బాగా ఎంజాయ్ చేస్తున్నారు. ఫుడ్ కూడా చాలా బాగుందని చెప్తున్నారు. సో వాళ్ళ మాటలోనే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
So the tasty birds Telugu Godavari రుచులు ఆ, మేము చాలా బాగా ఎంజాయ్ చేసాం. ఎందుకంటే ఇది బాగా బీచ్ దగ్గరలో ఉంటుంది, బీచ్కి దగ్గరలో వాకబుల్ డిస్టెన్స్. సో ఆ, ఎవరైనా బీచ్ వచ్చినా సరే వెంటనే వచ్చి అంటే ఫుడ్ని ఎంజాయ్ చేస్తూ చ- గోవా గోవాను కూడా ఎంజాయ్ చేయొచ్చు. మా ఫ్రెండ్స్తో మేము వచ్చి చాలా ఎంజాయ్ చేసాం. ఎవరైనా తెలుగు వాళ్ళు కానీ ఫుడ్ లవర్స్ ఎవరు వచ్చినా సరే ఇక్కడ వచ్చి టేస్ట్ చేసి బాగా ఎంజాయ్ చేయండి.
యా, నా పేరు రమేష్. ఆ, మేము త్రీ డేస్ అవుతుంది గోవాలో ఉంటున్నామండి. బాగా బీచ్ దగ్గరలో ఉంటున్నాం. సో ఫుడ్ కోసం చూస్తే మా ఫ్రెండ్స్ సజెస్ట్ చేశాడు. సో ఈ రెస్టారెంట్కి వచ్చాము. సో Godavari Ruchulu ఫుడ్ చాలా బాగుంది. చికెన్ ఐటమ్స్ అయితే చాలా బాగున్నాయి ఎస్పెషల్లీ. యా,
చికెన్ కాకుండా ఏ ఫుడ్ బాగుంది?
మ్యాక్సిమం నేను చికెనే ట్రై చేశాను. చికెన్ చాలా బాగుంది, చికెన్ ఫ్రై బాగుంది, చాలా బాగుంది. యా, లాస్ట్ త్రీ డేస్ నుండి మేము ఇక్కడే తింటాం.
సో ఎలా ఎన్ని రోజులు తింటున్నారు?
ನಾವು ಬಳ್ಳಾರಿಯಿಂದ ಬಂದಿರೋದು, ನಾವು ಪ್ರಾಪರ್ ಬಳ್ಳಾರಿ. ಭಾಳ ಪ್ಲೇಸಸ್ ಹುಡುಕಿದ್ವಿ ನಾವು ಫುಡ್ಗೋಸ್ಕರ. ನಮಗೆ ಈ ಥರ ಸ್ಪೈಸಸ್ ಎಲ್ಲ ಬೇಕಾಗಿತ್ತು. ಸೊ ಅದೇ ಥರ ಸ್ಪೈಸಿ restaurants ಇಲ್ಲಿ ಆಂಧ್ರ ರುಚುಲಲ್ಲಿ ಟೇಸ್ಟ್ ಚೆನ್ನಾಗಿ ಸಿಕ್ಕಿದೆ. ಸೊ ನನ್ನ ಫೇವ್ರೆಟ್ ಡಿಶ್ ಬಂದು pepper chicken dry.
My name is Mahesh. Uh, so we came to Goa for past three days. Uh, so here uh, my friend suggested here uh, Telugu uh, Telugu Ruchi uh, Godavari Ruchi restaurant. So here the food are very good.
என் பேர் அருண். நான் நான் வந்து சென்னையிலேருந்து வந்துட்டேன். இங்கே பாகா பீச்சு பக்கத்தில் ஸ்டே பண்ணியிருக்கேன். இங்கே சாப்பிட்றதுக்கு நான் நிறைய இது தேடி பார்த்தேன். ஆனால் அங்கே தெலுங்கு ஹோட்டல் ஸ்பைசி அந்த மாதிரி இருக்கிறதுல தெலுங்கு இங்கே கோதாவரி தெலுங்கு ருச்சுலு அந்த ஹோட்டலில் வந்து எல்லாம் நல்லாயிருக்கு. எனக்கு ரொம்ப ஃபேவரட்டான இது பெப்பர் சிக்கன் ஃப்ரை, அது ரொம்ப நல்லா இருந்தது. இது சீ ஃபுட்டும் ரொம்ப நல்லாயிருக்கு. ஆனால் என்ன சொல்கிறது, நான் சீ ஃபுட்டில் ப்ரான் இது எல்லாமே ரொம்ப நல்லாயிருக்கு.
ఓకే నిర్మల్, మంచి టేస్టీ బర్డ్ అంటే Godavari Ruchulu Restaurant ఎలా ఉంటుంది, మీ దగ్గర మంచి ఫుడ్ ఎలా ఉంటుందో చూపించారు.
Yes
సో మీ దగ్గర రూమ్స్ కూడా అవైలబిలిటీ అన్నారు. దాదాపు పదహారు రూమ్స్ ఏమేమి మీ దగ్గర ఉన్నాయన్నారు.
yes sir, sixteen rooms.
ఒకసారి రూమ్స్ కూడా చూద్దాం, రూమ్స్ ఎలా ఉంటాయి ఏంటి, సో కాస్ట్ ఏ విధంగా ఉంటుంది, ఇక్కడ మీ రూల్స్ ఏ విధంగా ఉంటాయి, టైమింగ్స్ ఏ విధంగా ఉంటాయి, అన్నీ ఒకసారి మాకు కూడా ఎక్స్ప్లెయిన్ చేశారంటే ఖచ్చితంగా ఎవరన్నా ఇక్కడ విజిట్ చేయాలనుకున్న వాళ్ళకు, బాగా బీచ్లో స్టే చేయాలనుకున్న వాళ్ళకైతే one of the best place అని కూడా మేము సజెస్ట్ చేయగలం.
Yeah definitely okay అవును సార్.
ఎందుకంటే ఇక్కడ మా కిచెన్ నచ్చింది, ఫుడ్ నచ్చింది. ఇప్పుడు రూమ్ చూస్తే కానీ రూమ్స్ ఎలా ఉన్నాయి కూడా ఖచ్చితంగా మంచి రివ్యూ అయితే ఇవ్వడానికి మేము ఎప్పుడు రెడీ ఉంటాం. సో వెళ్దామా?
Yes sir.
చేసాం ఫస్ట్ ఫ్లోర్కి. మొత్తం ఇక్కడ వచ్చేసి టేస్టీ బర్డ్ Godavari Ruchulu Restaurant and hotel కూడా ఒకే చోట ఉంది. సో రూమ్స్ కూడా చూద్దాం. మొత్తం ఇక్కడ వచ్చేసి సెవెంటీన్ రూమ్స్ అయితే అవైలబిలిటీ ఉన్నాయి. సో సింగిల్ బెడ్రూమ్ కావచ్చు, డబుల్ బెడ్రూమ్, ఒక ఫోర్ టు ఫైవ్ మెంబర్స్ వస్తే మనకు కొంచెం పెద్ద రూమ్ తీసుకుంటే ఈజీగా మనకైతే ఇక్కడ వీళ్ళు మంచి సర్వీస్ అయితే ఇవ్వగలరు. సో ఒకసారి నిర్మల్ గారిని అడుగుతాం. నిర్మల్ గారు, ఎన్ని రూమ్స్ ఉన్నాయి ఏంటి మొత్తం ఏమన్నా?
సార్ మన దగ్గర అయితే ఇప్పుడు ప్రజెంట్ సిక్స్టీన్ రూమ్స్ ఉన్నాయి సార్. ప్లస్ టెన్ వెహికల్ పార్కింగ్తో సిక్స్టీన్ రూమ్స్ అవైలబుల్ ఉన్నాయి సార్ మన దగ్గర. ఇవి వచ్చేసి మన రూమ్స్ సార్. ఇవి చిన్న సైజ్ రూమ్స్ ఇవి. అండ్ ఫ్రిడ్జ్ ఫ్రిడ్జ్ కూడా మనం ప్రొవైడ్ చేస్తాం.
మన దగ్గర మన దగ్గర మినీ ఫ్రిడ్జ్ ఉంది సార్. అంటే కబోర్డ్స్ కూడా ఉన్నాయి బట్టలు పెట్టుకోవడానికి. అన్నీ ఏసీ రూమ్సే ఉన్నాయి సార్ మన దగ్గర. ఎవరన్నా లైక్ కపుల్స్ వస్తే కొంచెం పర్ఫెక్ట్గా ఉంటాయి సార్ కపుల్స్ కోసం అయితే. అండ్ మనకి దీనికి బాల్కనీ కూడా ఉంది సార్, అవుట్ సైడ్ బాల్కనీ ఉంది. మన దగ్గర ఉన్న సిక్స్టీన్ రూమ్స్లో ట్వెల్వ్ రూమ్స్కి బాల్కనీస్ అవైలబుల్ ఉన్నాయి సార్. ఓన్లీ ఫోర్ రూమ్స్కి మాత్రమే బాల్కనీ అవైలబుల్ లేవు. అండ్ వాష్రూమ్స్ ఆల్సో చాలా పెద్దగా ఉంటాయి సార్. ఇంకా ఇంకా బాల్కనీ కూడా ఉంది సార్, అవుట్ సైడ్ బాల్కనీ ఉంది. ఈ బాల్కనీ కూర్చుంటే మెయిన్ రోడ్ కూడా చాలా ఈ కనిపించేదే మెయిన్ రోడ్ సార్. మనకి ఏదైతే కనిపిస్తుందో అదే మెయిన్ రోడ్. ఇందులో వచ్చేసి చిన్న ఫ్యామిలీ ఎవరైనా వచ్చినా స్టే చేయొచ్చు. ఒక like wife and husband kid అయితే ఓకే, లేదా ఐదర్ కపుల్స్. ఇంకా బిగ్ రూమ్స్ కూడా ఉన్నాయి సార్ మన దగ్గర. వచ్చేసి సిక్స్టీన్ రూమ్స్ అవైలబుల్ ఉన్నాయి సార్. సిక్స్టీన్ రూమ్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్ ఉన్నాయి సార్. డబుల్ బెడ్ ఉంది, అండ్ బిగ్ రూమ్ ఉంది, అండ్ స్మాల్ రూమ్స్ ఉన్నాయి. All are A C sir. మన దగ్గర ఉన్న సిక్స్టీన్ రూమ్స్లో ఫోర్టీన్ రూమ్స్కి మనకి బాల్కనీ అవైలబుల్ ఉంది sir. Free out side sitting కానీ టేబుల్స్ కానీ అన్నీ ప్రొవైడ్ చేస్తున్నాం, బయట ఉన్నాయి సార్. సో ఇక్కడ ఈ బాగా ఏరియాలో ఎవరు ఇవ్వలేనంత బెస్ట్ ప్రైస్లో మ్యాక్స్ టు మ్యాక్స్ మనోళ్ళ కోసం నేను ఎంత తక్కువలో ఇవ్వగలను అంత తక్కువలో నేను రూమ్స్ ప్రొవైడ్ చేయగలుగుతాను సార్. ఎందుకంటే ఫుడ్ కానీ ఫుడ్ విషయంలో కూడా అంతే సార్. ఫుడ్ కూడా ఇక్కడ ఎవరు ఇవ్వలేని బెస్ట్ ప్రైస్లో నేను ఇస్తున్నాను సార్. Then మన వాళ్ళకి ఏం కావాలన్నా కూడా నేనే ఎవ్రీథింగ్ దగ్గరుండి అరేంజ్ చేస్తాను. మనం మన లొకేషన్ వచ్చేసి బాగా బీచ్కి ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్లో ఉంది, బై మెయిన్ రోడ్డుకి పక్కనే ఉంది. ఈజీగా మన కాంటాక్ట్ వచ్చేసి ఇన్ కేస్ ఎవరికైనా రూమ్స్ బుకింగ్ కానీ ఫుడ్ డెలివరీ కానీ మనం ఫుడ్ డెలివరీ కూడా చేస్తాం sir. One to three kilometer రేడియస్లో free delivery చేస్తాం. వాళ్ళకి ఎలా అయితే కావాలో అలాగే చేస్తాం. Then rooms వచ్చేసి మనకి టెన్ వెహికల్ పార్కింగ్తో సిక్స్టీన్ రూమ్స్ అవైలబుల్ ఉన్నాయి సార్. ఎవరికన్నా మనకు రూమ్స్ కావాలంటే ఇప్పుడు నడిచేది సీజన్ కాబట్టి బిఫోర్గా మనకి ఇన్ఫార్మ్ చేస్తే మనం బెస్ట్ ప్రైస్లో మన తెలుగు వాళ్ళ కోసం స్పెషల్ ఆఫర్లో మనం వాళ్ళకి ప్రొవైడ్ చేస్తాం సార్. రూమ్స్ బుకింగ్ కోసం ఏమన్నా నీడ్ ఉంటే డెఫినెట్గా మన వాళ్ళు ఏమైనా ఇబ్బంది పడుతుంటే దయచేసి నా నెంబర్ కాల్ చేయండి. Nine nine three nine two eight double two eight zero four నా పర్సనల్ నెంబర్. ఎనీ టైం మీరు కాల్ చేయొచ్చు. One o'clock night, two o'clock, any time I definitely pickup in second ring. Thank you viewers. మనకి మీరు ఎంత సపోర్ట్ చేసి మనకి మన బిజినెస్ని ఇంత ముందుకు నడిపిస్తూ, మన తెలుగు వాళ్ళు ఎక్కడ ఇబ్బంది పడకుండా, వాళ్ళకి మనం వచ్చేటోళ్ళు ఎవరు సఫర్ అవ్వకుండా నన్ను రిఫర్ చేసి నన్ను ముందుకు తీసుకెళ్తూ వాళ్ళు కూడా నేను ఉపయోగపడడం వల్ల వాళ్ళు కూడా ఎక్కడ ఇబ్బందులు పడకుండా నా వాళ్ళు హ్యాపీగా వాళ్ళ టూర్ని అయితే కంప్లీట్ చేసుకుంటున్నారు. ఇన్ కేస్ మనకి ఏమన్నా అవసరాలు ఉన్నా ఏమన్నా కూడా దయచేసి నా నెంబర్ కాల్ చేయండి. నేను డెఫినెట్గా మీకు ఆల్వేస్ welcome ఉంటాను. అందరికీ నమస్కారం. ప్లస్ మన తెలుగు వాళ్ళ కోసం ఇంకొక వీడియో కూడా నేను ఇన్ఫర్మేషన్ కూడా తీసుకొచ్చాను. మన వాళ్ళు చాలా చోట్ల ఇబ్బంది పడుతున్నారు, దానికోసం గాను నైట్ క్రూజ్ పార్టీ సంబంధించింది కూడా మనం ప్రొవైడ్ చేస్తున్నాం. ఇందులో ఉన్న ప్రైస్ కన్నా కూడా మన దగ్గర బెస్ట్ ప్రైస్ ఉంటుంది. మన తెలుగు వాళ్ళ కోసం మనం ఇంకా తక్కువ ప్రైస్లో ఇది ఒకటి ప్రొవైడ్ చేస్తున్నాం ఇప్పటి నుంచి. Then ఇంకొకటి వచ్చేసి వాటర్ యాక్టివిటీస్. ఇప్పుడు సీజన్ ఒకటి స్టార్ట్ అయింది కాబట్టి వాటర్ యాక్టివిటీస్ కూడా మనం ప్రొవైడ్ చేస్తున్నాం. మనకు తెలిసిన వాళ్ళే ఉన్నారు. ఇక్కడున్న ప్రైజెస్ కాకుండా మన తరపు నుంచి వెళ్తే మన తరపు నుంచి మాట్లాడడం వల్ల బెస్ట్ ప్రైస్లో వీళ్ళకి ఈ ఆల్ యాక్టివిటీస్ అనేటివి మనం ప్రొవైడ్ చేయగలుగుతాం విత్ జెన్యున్గా.
So all services the Godavari Ruchulu and
Thank all services all services in Godavari Ruchulu, food, rooms, water activities, club, night party, everything మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. Then in case ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలన్నా కూడా ఖచ్చితంగా నాకు కాల్ చేయొచ్చు. నా దగ్గర ఉన్నా లేకపోయినా, వచ్చినా రాకపోయినా కూడా నేను డెఫినెట్గా మన వాళ్ళంటే నేను డెఫినెట్గా హెల్ప్ చేస్తాను. ఇంకొక నెంబర్ వచ్చేసి nine two nine three eight double two eight zero four. ఈ నెంబర్కి ఎప్పుడైనా కాల్ చేయొచ్చు.
thank you.
Thank you.
So ఇప్పుడు మనం బాగాలో ఉన్నాం. ఇప్పటి వరకు చూసాం కదా, గోదావరి రుచులుతో పాటు మంచి రూమ్స్ కూడా ఇక్కడ అవైలబిలిటీ ఉన్నాయి. అదేవిధంగా ఫుడ్ కూడా ఒకసారి టేస్ట్ చేద్దామని నాకు అనిపించింది. ఒక ప్రాన్ కర్రీ ఒకటి ఆర్డర్ చేశాను. తర్వాత ఒక బిర్యానీ, బిర్యానీ అయితే అదిరిపోయిందండి నిజంగా చెప్తున్నాను. ఆ స్పైసీనెస్ కానీ నిజంగా ఆ ఫ్లేవర్ కానీ చాలా అద్భుతంగా ఉంది. నేను అంటే మామూలుగా గోవా గోవా వచ్చి బిర్యానీ అంటే కొంచెం చాలామంది హైదరాబాద్ బిర్యానీ రకరకాలు పెడుతూ ఉంటారు, కానీ సో ఇది పక్కా గోదావరి స్టైల్లో చాలా అద్భుతంగా ఉంది. సో దాంతో పాటు సో ఈ బిర్యానీతో పాటు మీరు చూస్తున్నారు కదా ఈ రొయ్యని, అంటే మన తెలుగు భాషలో మనం మాట్లాడుకుంటాం, ఇలా ముంచి కొంచెం రైస్ తీసుకొని ఒకసారి వచ్చి ఇక్కడ తిని చూడండి, తర్వాత మీరే చెప్తారు, నేను చెప్తాను కాదు. సో అంత అద్భుతంగా అయితే ఉంది, చాలా చాలా బాగుంది. దాంతోపాటు ఒకటి రెండు ఐటమ్స్ కూడా మేము ట్రై చేసాం, చాలా అద్భుతంగా ఉంది. మీరు చూస్తున్నారు కదా, బిర్యానీ అయితే మనకు మస్ట్ అండ్ should ఇప్పుడైతే టేస్ట్ చేశానండి. దగ్గర ఒక బిర్యానీ కాదు, అదొక పన్నెండు రకాల బిర్యానీ ఉన్నాయి. సో ముందు ముందు ఆ బిర్యానీస్ కూడా ఎలా ఉంటాయి అనేది కూడా మేము టేస్ట్ చేసి చూపిస్తాము. సో బిర్యానీతో పాటు నాకు బాగా నచ్చింది ఇది ఈ ప్రాన్ అండి, అదిరిపోయిందండి. ఇది మంచి మసాలా కావచ్చు, స్పైసెస్ చూడండి, అసలు ఫ్రెష్గా, ఎంత ఫ్రెష్గా ఉందంటే నిజంగా తింటుంటే చాలా అద్భుతంగా ఉంది. Don't miss it. ఖచ్చితంగా బాగా వచ్చిన వాళ్ళు మన తెలుగు రుచులు కన్నా ఆస్వాదించాలంటే మనకు గోదావరి రుచులు కరెక్ట్గా బాగా బీచ్ ఆపోజిట్లో ఉంటుంది. కింద మీ ఆ నెంబర్ కూడా ఇస్తున్నాము. మీరు ఎవరు ఎప్పుడు వచ్చినా కానీ ఫుడ్ని ఎంజాయ్ చేయాలంటే మనకు, ఎంజాయ్ చేయాలంటే మనకు the best place అనేది.
మీరు చూస్తున్న ఈ ఛానల్లో మీ ఇంటర్వ్యూ లేదా వ్యాపార ప్రకటన కావాలంటే ఈ ఫోన్ నెంబర్ను సంప్రదించగలరు. Phone number double nine four eight two double nine four double two.